హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా వారికి ముద్దపప్పు వడియాల చారు కావాలంట, అందుకే పప్పు అయితే వండుతున్నాను. పప్పుని ముందుగా అయితే వేయించుకున్న తర్వాతే వండుతా అండి. ఇక్కడైతే పప్పునైతే వేయించుతున్నాను. పప్పుని ఇలా వేయించుకొని వండుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అప్పట్లో అయితే మా అమ్మ వాళ్ళు ఆ చేలల్లో, మాకు చేలల్లో పండేవి కదండి కందులు, వాటిని అయితే వేయించుకొని విసిరి పప్పు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అవంతా ఎవరు చేయట్లేదు కదండి ఇప్పుడు. కానీ ఆ టేస్ట్ అయితే రాదు. కాకపోతే ఇలా వేయించుకొని పప్పుని పప్పు వండుకున్నామంటే కొంచెం బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్. అందుకే నేనైతే ఇలాగ పప్పుని వేయించుకొని వండేసుకుంటానండి. ఏ పప్పు అయినా సరే, ఇంకా పప్పులో ఏదైనా వేసినా సరే ఇలాగే వేయించుతాను పప్పుని ముందుగా. ఇక్కడైతే ఒక పక్క వడియాలు కూడా వేయించుతున్నా అండి. ఇలా వడియాలు వేయించుకుంటూ మధ్య మధ్యలో ఇక్కడ చూసారా, మా వారు నిన్న ఇవి ఏంటి నేరేడుకాయలు అంటారు కదండి, నేరేడుకాయలు తీసుకొచ్చారు. నేరేడుకాయలు తింటున్నాండి. నేరేడుకాయలు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది అని అంటుంటారు కదా. ఇవి చాలా తీయగా ఉన్నాయండి నేరేడుకాయలు అయినా కానీ అంత ఒగరుగా ఏం లేవు, చాలా తీయగా ఉన్నాయి. మరి డయాబెటీస్ పేషెంట్లకైతే మంచిదని అయితే అంటారు, అందుకే నేను కూడా తింటున్నా అండి. ఇక్కడ వడియాలు అయితే ఆల్రెడీ వేగిపోయాయండి, ఇంకా తీసుకోవడమే. పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకుంటాను. ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అండి. నేరేడుకాయలు తినుకుంటూ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ సైజు ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నామంటే మంచిగా వడియాల చారు అయితే మంచి గ్రేవీ చిక్కగా వస్తుందండి. అందుకే కొంచెం ఎక్కువగా అందులో ఏంటంటే వడియాలు మన పిండి వడియాలు కదా, అవి ఉల్లిపాయలు ఉంటేనే గ్రేవీ వస్తుందండి. అవి ఉడికినా కానీ మొత్తం కలిసిపోయేది కాదు కదా. గ్రేవీ రావాలి అంటే ఉల్లిపాయలు తప్పనిసరిగా ఎక్కువగానే ఉండాలి. అందుకే 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుంటున్నా అండి. ఇక్కడ ఇంట్లో సొరకాయ ఉంది కానీ సొరకాయ కూర అంటే తినాలనిపించట్లేదండి. ఎందుకో ఇంకా కొంచెం జూన్ వచ్చినా కానీ, ఎండాకాలం అంటే ఏం తినాలనిపించదు, కానీ జూన్ వచ్చినా సరే ఇంకా కూడా ఏ కర్రీస్ తినాలన్నా తినాలనిపించట్లేదు. అసలు ఎందుకో చార్లతో తింటేనే బాగుండును అన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే మా వారు ఈరోజు సొరకాయ కూర చేస్తా అంటే, అమ్మో సొరకాయ కూర అయితే వద్దు, పప్పు వడియాలు చారు చెయ్యి అని చెప్పారు. అందుకే ఈరోజు అయితే ఇది చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి వీడియోస్, షార్ట్స్ అన్నీ చూసిన తర్వాత లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి షేర్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అందుకే అడుగుతున్నాను. ఈ మధ్యకాలంలో కొంచెం గ్రోత్ ఎక్కువగానే ఉందండి ఛానలు, అది మీ అందరి సపోర్ట్ వల్లనే అని నాకు తెలుసు. నన్ను ఎంతోమంది ఎంకరేజ్ చేస్తున్నట్లే అనిపిస్తుందండి. కొంతమంది అయితే వీడియోస్ బాగానే చూస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయిందండి. పోపు అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం వడియాలు వేయించిన ఆయిలే కొంచెం ఉంది కదా, దాంట్లో ఇంకాస్త ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకుంటున్నా అండి. ఈ వడియాల చారు కూడా టైం పడుతుందండి, కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది. మామూలు కర్రీస్ కంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే వడియాలు ఉడకాలి కదండి. ఇక్కడ ఈ ఉల్లిపాయలు కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవి దీంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం కలిపేసి మూత పెట్టుకున్నామంటే నిదానంగా అవే మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. ఇది టైం తీసుకుంటుందనే కానండి దీని టేస్టే వేరండి. అసలు ఈరోజైతే ఈ కర్రీ చేస్తుంటే ఇంటి నిండా అంతా మంచి స్మెల్ ఎట్లా వస్తుందంటే వడియాల చారు ఎక్కడో ఫంక్షన్లలో ఏదన్నా వంటలు చేస్తుంటే వస్తుంది చూసారా స్మెల్, అలాగా కింద వరకు వస్తుంది. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే కింద వరకు స్మెల్ వస్తుందండి, అంత బాగా వస్తుంది స్మెల్. ఎప్పుడు అంతగా రాలేదు, కానీ ఈరోజు అయితే ఇంకా బాగా ఎక్కువగా అనిపించింది, నాకే ఎక్కువగా అనిపిస్తుంది, అంతగా అయితే స్మెల్ వస్తుంది. ఇంకా ఇందులో అయితే పసుపు వేసేసి కలిపేసి మూత పెట్టేసాను. ఒక పక్క అయితే రైస్ కూడా అయిపోతుందండి. ఆల్రెడీ పప్పు ఉడకగానే బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇదిగో ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది కదా, ఇందాకే ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. కొంచెం చింతపండు తీసుకుని కడిగి నానబెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఇవేమో వేయించి పక్కన పెట్టుకున్న వడియాలు ఇందాక వేయించాను కదా, వీటిని అయితే ఈ ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోయిన తర్వాత దీనిలో వేసుకున్నాం అనుకోండి, ఈ వడియాలు కూడా కొంచెం మళ్ళీ కొంచెం మగ్గుతాయండి ఉల్లిపాయలతో పాటుగా. ఇంకా కొంచెం ఏమైనా ఒకటి అటు ఇటుగా కొంచెం మగ్గకుండా ఉంటాయి చూసారా వడియాలు, అంటే ఫ్రై కాకుండా ఉన్నవి, అవి కూడా మగ్గిపోతాయండి ఇలా ఉల్లిపాయల్లో వేసుకుంటే. ఇలా కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత దీనిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. కొంచెం కొంచెం అంటే కొంచెమే అండి, ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ ఆ ఫ్లేవర్ అంతా వడియాల చారుని డామినేట్ చేస్తుంది. అందుకే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వద్దు. కొంచెం స్మెల్ కోసం వేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ స్మెల్లే వేరు కదా. అలా కొంచెం వేసుకొని కొంచెంసేపు మగ్గేంత వరకు అలా కలిపేసుకొని దీనిలో అయితే ఉప్పు కారం వేసుకున్నాం అనుకోండి, వడియాలకు మంచిగా పడతాయండి. దీనిలో ముందుగా అయితే వాటర్ పోసుకొని ఉడికిస్తున్నాను. ఆ తర్వాత ఉప్పు కారం వేస్తాను. డైరెక్ట్గా పులుసు పోస్తే అండి వడియాలు ఉడకవు, పులుపు కదా. అందుకే కొంచెం అంటే కొంచెమే వాటర్, మరీ ఎక్కువ కాదండి. కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి అయితే ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత దీనిలో అయితే మన ఆ సూపుకు సరిపడా కారము ఉప్పు వేసుకొని కొంచెంసేపు కలుపుకోవాలండి. కలిపేసి ఒక్క నిమిషం అలా మూత పెట్టామనుకోండి, ఈ ఉప్పులు కారాలు వడియాలకు పడతాయి కదా. ఇంకా అప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకున్నామనుకోండి, ఇంకా అవి నిదానంగా ఉడికిపోతుంటాయి. చింతపండు రసం యాడ్ చేసుకున్నాక కొంచెం గ్యాస్ పెంచొచ్చండి. ఇప్పటివరకు అయితే సిమ్లోనే చేసుకుంటాం కదా. ఇంక ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకొని కొంచెం గ్యాస్ పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది ఉడకటానికి. వడియాలు ఉడికిపోవాలి కదా. ఇంకా కొంచెం వాటర్ పడతాయండి దీనిలో. మనకు ఈ వడియాలు ఉడికిపోయేసరికి సూప్ అంతా దగ్గరకు అయిపోతుందండి, అదంతా లాగేసుకుంటాయి కదా, సూప్ ఏమీ ఉండదు ఇందులో. అందుకే కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోవాలి. ఇలా పోసి మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఇదైతే చూసారా దగ్గరకు అయిపోయింది. ఆ సూప్ అక్కడ వరకు ఉన్న సూపు దగ్గరకు అయిపోయింది చూసారా. దీంట్లో కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను, అంటే గరం మసాలా పౌడరే కొంచెమే వేసానండి. ఇంకా చివరిగా ఫైనల్ ట్విస్ట్గా ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకోవాలండి. దీంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన ఇంగ్రీడియంట్ అంటూ ఏదన్నా ఉంది అంటే అది ఎండు కొబ్బరి. ఇది వేసుకుంటేనే ఈ కూరకి టేస్ట్ వస్తుందండి. నేనైతే తప్పనిసరిగా వేస్తాను. చూసారు కదా, ఎంతో చిక్కని గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. కూర మాత్రం సూపర్గా కుదిరిందండి. బాయ్ అండి.